రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. ఈరోజు వచ్చేసి మనం మేజర్గా బళ్ళారి ఫీల్డ్లో భాగంగా ఇక్కడ మనం శంకరబండ విలేజ్లో అయితే ఉన్నామండి. బళ్ళారి డిస్టిక్ బళ్ళారి మండలానికి సంబంధించింది శంకరబండ విలేజ్ అనేది. ఇక్కడ ఒక నాలుగు ఎకరాల మిరప సాగు చేస్తున్న రైతు దగ్గరకు ఉన్నాం. ఇప్పుడు మేజర్గా దీంట్లో గత వారం దీంట్లో ఈ స్పెక్టర్ అనే మందు రైతు స్ప్రే చేయడం జరిగింది. దా దీని యొక్క రిజల్ట్స్ ఎలా ఉంటుందని తెలియజేయడానికి మీకు ఇక్కడ ఫీల్డ్కి రావడం అయితే జరిగిందనమాట. ఇది చూసుకుంటే కనుక పైరు మనకి ఎన్ని రోజులు, ఒక అరవై రోజులు వస్తుంది.
అరవై రోజులు వస్తుంది.
అరవై రోజులు ఆ ఫీల్డ్ అయితే కావస్తూ ఉంది ఇది. అయితే దీంట్లో ఇప్పుడు ఈ స్పెక్టర్ ఏ విధంగా పనిచేసింది ఒకసారి చెప్తాం. అదేవిధంగా ఏంటంటే ఇది కొంచెం వర్షం పడుతుందేమో అని చెప్పేసి రైతు ఇక్కడ మనకి ఇంకా దీనికి నీళ్ళు అయితే కట్టలేదు. అందుకోసం ఇప్పుడు టైం కూడా మనము దగ్గర దగ్గర ఒంటి గంట కావస్తుంది, రెండు గంటల టైం అయితే కావస్తుంది అనమాట. ఎండకి ఎక్కువ శాతం కొంచెం వడబడినట్లు కనిపిస్తూ ఉంది. ఇక వర్షం పడుతుందేమో అని చెప్పి వాటర్ అయితే కట్టలేదు అనమాట దీనికి. అందుకోసం కొంచెం వడబడినట్లు కనిపిస్తుంది కాబట్టి మామూలుగా కొంచెం ఈవినింగ్ సమయంలో అట్లా చూస్తే మరి క్లియర్గా ఉంటుంది. మొక్క అయితే బాగుంది, ముడత సమస్య ఏమీ లేదు. సైడ్ బ్రాంచెస్ కానీ మొక్క అయితే బాగుంది. అదేవిధంగా ఈ స్పెక్టర్ ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి దాని రిజల్ట్ ఏంటో కూడా మనం రైతు ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, కుమార్ రాణి.
కుమార్. ఎన్ని ఎకరాలు సార్ మీరు మిరప వేసింది? ఇది నాలుగు ఎకరాలు వేసినారా?
నాలుగు ఎకరాలు వేసినాం.
ఎన్ని రోజులు? అరవై రోజుల దశగా వస్తుంది.
అరవై రోజులు అవుతుంది పెట్టి.
ఏ వెరైటీ సార్ ఇది?
ఇది డబల్ ఫైవ్ త్రీ వన్. ఇది
Double five three one. ఎన్నిసార్లు చేసి ఉంటారు మందులు ఇప్పుడు దీనికి స్ప్రే
ఒక ఎనిమిది తొమ్మిది సార్లు చేసినాం.
చేసి ఉంటారా? Okay okay. అయితే పోయినసారి ఈ స్పెక్టర్ స్ప్రే చేసి ఎన్ని రోజులైంది?
ఇది ఒక వారం అయింది చేసి.
వారమైందా?
వారం అయింది చేసి.
వారమైంది స్ప్రే చేసి. అదే ఈ స్ప్రే చేయకముందు ఏమేమి ఉండేది సార్? ఒకవేళ మీరు మేజర్గా అబ్జర్వ్ చేసింది ఈ మందు స్ప్రే చేయకముందు ఏముండేది సమస్య?
కొంచెం చెట్టు ఏరు పేరు ఉండే, బాగా ఒకే ఫినిషింగ్ వచ్చింది.
ఓకే, వచ్చింది.
ముడుతుండే కొద్దిగా, ముడత క్లీన్ అయింది, క్లియర్ అయింది.
ఓకే, క్లియర్ అయిపోయింది. ఓకే, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయా? గ్రోత్ అబ్జర్వ్ చేసినారా?
వచ్చి వచ్చి వచ్చింది వచ్చింది సైడ్ వచ్చి పర్లేదు.
వచ్చిందా? బాగా వచ్చినాయా?
చిన్నగా ఉండేప్పుడు కొద్దిగా బాగా స్టేజ్ వచ్చింది, ఇప్పుడు వచ్చింది, ఈక్వల్ అయిపోయింది.
స్టేజ్ వచ్చింది, మొత్తం ఈక్వల్ అయిపోయింది. అప్పుడు చిన్నగా ఉన్నింది అంతా కూడా ఈక్వల్ అయిపోయింది.
కొద్దిగా ఏరు పేరు ఉండిందంతా ఈక్వల్ అయిపోయింది.
ముడత మొత్తం క్లియర్ అయిపోయిందా?
ఇంకా లైట్గా ఉంది, ఇది వాడపడింది కదా, బెట్టుకు వచ్చింది చేను.
అవునవునవును అవును అవును అవునవును.
నీళ్ళు పెట్టాలి ఇప్పుడు,
నీళ్ళు పెడితే కనుక ఇంకా బాగా క్లియర్గా కనిపిస్తుంది, క్లియర్ అవుతుంది.
క్లియర్ అవుతుంది, క్లియర్ అవుతుంది, క్లియర్.
ముడత అయితే అంత హెవీగా ఏం లేదు, క్లియర్ అవుతుంది. ఏమంటే ఇది మనకి తేమ లేకపోవడం వల్ల అట్లా కనిపిస్తుంది.
ఈ వర్షంలో తేమలో ఇది అరకలు చేసినామా, ఆ తేమ ఇది అయిపోయింది కొద్దిగా.
అవునవునవును అవును.
పెట్టాలి నీళ్ళు ఈరోజు రేపు.
Okay okay. మీరు ఎన్ని సంవత్సరాలు సార్ ఈ మిరప వేస్తున్నారు?
మేము పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
వేస్తున్నారు. పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసారు?
పోయిన సంవత్సరం ఆరు ఎకరాలు వేసింటిమి, తగ్గించిండు.
ఆరు ఎకరాలు వేసినారు. ఈ సంవత్సరం తగ్గించినారు. ఎట్లా మీ విలేజ్లో మిరప తగ్గిందా పెరిగిందా ఈసారి మీ సరౌండింగ్లో?
ఈసారి కొద్దిగా తగ్గింది, తగ్గింది.
తగ్గిందా?
మొక్కజొన్న ఎక్కువైంది, మొక్కజొన్న ఎక్కువైంది.
మొక్కజొన్న ఎక్కువ వేసినారు, మొక్కజొన్న వేసినారు, ఇంకా మిరప అయితే బాగా తగ్గించినారు అంటారు.
అదే తగ్గించినారు, తగ్గించి.
Okay okay. అయితే ఈ మందు కొట్టడం వల్ల మీకు గ్రోత్ ఏమైనా హెవీగా మన బయో మందులు కొట్టే మాదిరి ఏమైనా వచ్చిందా గ్రోత్ అనేది?
లేదు లేదు లేదు, అట్లేం రాలేదు. కొద్ది బ్రాంచులు కూడా వచ్చినవి,
అవును. ఈ కనుపులు కూడా దగ్గర దగ్గర వచ్చినాయి కదా కొమ్మలు అనేవి, ఎక్కువ ఎక్కువ డిస్టెన్స్ ఏం లేకున్నట్లుగా.
కొమ్మల దగ్గర వచ్చినాయి, ఎక్కువ డిస్టెన్స్ లెక్క ఉన్నట్లు వచ్చింది.
ఓకే. ఆకులు కూడా మంచిగా చిట్టి ఆకులు బాగా వచ్చినాయా? బాగా వచ్చినాయి.
వచ్చినాయి వచ్చినాయి, వచ్చింది.
మేజర్గా ముడత కంట్రోల్ అయ్యి సైడ్ బ్రాంచెస్ అవి బాగా వచ్చినాయి అంటారు.
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది, పర్లేదు.
వా వారం రోజులు అయింది స్ప్రే చేసి?
వారమైంది.
Okay okay. ఇది ఒకటే స్ప్రే చేసినారా దీంట్లో కాంబినేషన్లో ఏమైనా?
లే, ఇది ఒకటే స్ప్రే చేసిన, ఇది ఇంకోటి న్యూట్రన్స్ వేసుకొని ఏంటి, అంతే అంతే.
అంతే, దోమందు అలాంటిది ఏం దీంట్లో అయితే కలపలే, ఏం కలపలేదు.
ఏ ఏం ఏం కలపలేదు, ఏం కలపలేదు. ఇది ఒకటే స్ప్రే చేసింది.
ఓకే, ఇది న్యూట్రియన్స్ కలిపి చేసినారు అంతే.
న్యూట్రన్స్ కలిపి.
ఎక్కడ తీసుకున్నారు మందు మీరు ఇది?
ఇది ఏం రెడ్డి దగ్గర ఇక్కడ అమ్మాయి గ్రేజ్ శంకరం.
అమ్మాయి గ్రెయిన్సెస్ మనకు శంకరబండ విలేజ్లో అక్కడ తీసుకున్నారా? ఓకే ఓకే. అయితే ఇది ఇంతకుముందు మీరు ఏమైనా దీన్ని చూసారా ఈ మందు?
లేదు లేదు, చూసింది లేదు.
లేదు.
వీళ్ళు చెప్పిన దానికోసం వీళ్ళు ఇచ్చిరే, ఇచ్చింది తెచ్చి కొట్టినాము ఇంకా.
ఇచ్చిన వరకు తెచ్చి కొట్టినారు కొట్టినారు. ఓకే, మళ్ళీ ఇచ్చిన వాళ్ళ నమ్మకంతో ఇచ్చిన దానికి దానికి రిజల్ట్ ఉందంటారా?
ఉంది ఉంది, పర్లేదు, కొట్టచ్చు.
ఉందా? వేరే వేరే రైతులు ఎవరైనా సరే వాడవచ్చు అంటారా?
కొట్టచ్చు ఇది.
అదే ఎందుకంటే మీరు వాడి చెప్పారంటే రిజల్ట్ బాగుందంటే మిమ్మల్ని చూసి, ఎందుకంటే మీరు ఒక రైతు కాబట్టి ఇంకా చూసే రైతులు ఎవరైనా సరే స్ప్రే చేస్తూ ఉంటారు.
అవును,
ఏదైనా సరే ఉన్నది ఉన్న విషయము ఎట్లా పని ఎంత ఎంతవరకు పనిచేసింది అదొకటే మనం అంతే చాలన్నమాట.
చేయొచ్చు, ఇది స్ప్రే చేయొచ్చు.
అయితే స్ప్రే చేసుకోవచ్చు అంటారా ముడతకే
చేయ చేయొచ్చు. ముడతకి కొద్ది బ్రాంచ్లో ఇదే అయ్యేదానికి
బాగా రానికి
చేసుకోవచ్చు, స్ప్రే చేయొచ్చు. ఇది రిజల్ట్ ఏముంది ఇది.
మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, బాగుంటుంది. మొత్తం మీరు నాలుగు ఎకరాలకు స్ప్రే చేసినారా?
నాలుగు ఎకరాలకి స్ప్రే చేసినాం.
ఓకే ఓకే.
నాలుగు ఇవి తెచ్చి ఇవి
న్యూట్రియన్స్ ఇది కలిపి స్ప్రే చేసినారు.
స్ప్రే చేసినాం.
అయితే తర్వాత మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఏం స్ప్రే చేసినారు దీంట్లో?
మళ్ళీ డిసైడ్ చేసినాను ఇంక నీళ్ళు కట్టాలని.
ఓకే ఓకే,
నీళ్ళు కట్టిన తర్వాత నాలుగు రోజులు పయ్యాక రాదా ఇంకా, దానికోసం మళ్ళీ డిసైడ్ చేసినాం, స్ప్రే చేసి.
అవునవునవును, డిసైడ్ స్ప్రే చేసినారు. ఇది కరెక్ట్గా వారం రోజులైంది స్ప్రే చేసి, వారం రోజులైంది.
వారం అయింది ఇది, వారం అయింది.
మొత్తం ముడత క్లియర్ అయ్యి చేను అయితే మంచి గ్రోత్ వచ్చింది, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చింది అంటారు
గ్రోత్ బాగా వచ్చింది, ఒకే ఫినిషింగ్ వచ్చింది అంత చేను కూడా.
మొత్తం. ఓకే ఓకే ఓకే. ఇక్కడ మనకు అమ్మ గ్రెయిన్స్ అని చెప్పి శంకరబండ విలేజ్లో అయితే ఉంటుందండి. అదే అమ్మ గ్రెయిన్స్ మనకు బళ్ళారిలో కూడా కేసీ రోడ్లో కూడా అక్కడ కూడా ఉంటుంది. సార్ కూడా ఇక్కడ డీలర్ కూడా ఉన్నారు ఇక్కడ. ఒకసారి డీలర్ ద్వారా కూడా మాట్లాడదాం, ఒకసారి చెప్పండి సార్ మీరు కూడా. సార్ అయితే మీరు నమస్తే సార్, మీ ఇక్కడ ఈ శంకరబండ విలేజ్లో ఎక్కువ శాతం ఈ ప్రొడక్ట్ ఇచ్చిన వాళ్ళకి రైతుల యొక్క ఫీడ్బ్యాక్ చెప్పండి సార్ ఒకసారి ఎలా ఉందనేది.
ఇప్పుడు మేము అంతా ఎనిమిది పది జనంకి ఇచ్చినాను ఇక్కడ శంకరబండలోనే.
ఓకే,
ఒక్కరికన్నా ఒక్కరిది బాగా మంచి రిజల్ట్ ఉంది.
అదే సార్ గ్రాండెక్స్ అయినా సరే ఈ స్పెక్టర్ అయినా సరే గ్రాండెక్స్ అయినా కానీ ఇక్కడ స్ప్రే చేసిన రైతులకు ఫీడ్బ్యాక్స్ ఎలా ఉన్నాయి?
ఈ మంచి మంచి ఫీడ్బ్యాక్ ఉంది, మంచి బ్రాంచెస్ వచ్చినాయి, ఫుల్ ఉంది.
బాగుందా? అక్కడ మీకు బళ్ళారి సరౌండింగ్ అయినా కూడా
బళ్ళారి సరం ఇక మా ఊరు కన్నా బళ్ళారి నుంచి అవతల సిద్దంపల్లి ఆ సైడ్ అంతా ఫుల్గా వేస్తూ ఉన్నారు వేస్తూ ఉన్నారు.
బాగుంది వేసినారు. అవును,
చాలా బాగుంది, బ్రాంచెస్ బాగా వచ్చినాయి వచ్చినాయి కొంచెం మనం ఇచ్చిన వాళ్ళంతా మంచి ఫీడ్బ్యాకే చెప్తా ఉన్నారు.
ఓకే, మేజర్గా
ఇంకా మొత్తం ఏరియాకి ఇవ్వలేము మేము, మనము అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి ఇచ్చినాము, కొంత జనం మా షాప్కి వచ్చిన వాళ్ళకి రికమెండ్ చేసినాము.
అవునవును చేస్తున్నారు.
మంచి ఫీడ్బ్యాక్ ఉంది, వేసుకోవచ్చు రైతులు. ఒకసారి వేసుకొని వాళ్ళు చూసిన తర్వాత పది ఎకరాలు ఉంటే రెండు ఎకరాలకి వేసుకోమనండి, వేసుకొని చూసి తర్వాత నచ్చితే మళ్ళీ కొనుక్కోమనండి.
అవును అవును,
అంతేగాని చూడకుండా అట్లేమి ఏమో గుడ్డిగా అయితే వేసే పనిలే.
అవసరం లేదు. అవును
మంచి క్వాలిటీ మందు ఇది, వేసుకోవచ్చు.
అవును
ప్రతి రైతులు వాడుకోండి. మా శంకరబండలన్నా దొరుకుతుంది, అమ్మ అగ్రజెన్సీ మెయిన్ రోడ్లో ఉంది శంకరబండలన, బళ్ళారిలో K C road Srinivas hospital opposite ఉంది.
అవును
మా ఫోన్ నెంబర్ వచ్చి nine double four nine two five six double two one, నాది వచ్చి nine six three two six double two zero one six.
Okay
ఈ రెండింటికి ఎప్పుడు కాల్ చేసినా ఆన్సర్ ఇస్తాము. వాట్సాప్లో ఏమైనా ఫోటోలు పెట్టినా దానికి రిప్లై ఇస్తాము.
ఓకే
ప్లస్ ఈ కంపెనీ వాళ్ళు, ఈ యూట్యూబర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఫోన్ చేసినా వాళ్ళు కూడా రిప్లై ఇస్తారు.
అవును. ఓకే.
ఇంత చెప్పేకి ఇష్టపడుతున్నాను. Thank you.
మీరు ధైర్యంగా ఏ రైతులకైనా సరే రికమెండ్ అయితే చేస్తున్నారు ఈ ప్రొడక్ట్స్ ఇస్తా ఉన్నారా?
ఈజీగా ఇస్తా ఉన్నాం ఇస్తా ఉన్నాం.
మీకు ఆ నమ్మకం వచ్చిందంటారా?
ఇంతకుముందు మేము బయో మందులు అయితే ఏమీ అమ్ముతూ ఉండలేదు.
ఓకే.
యాక్చువల్లీ ఇది బయో కాదు, ఆర్గానిక్ ప్రోడక్టే.
అవును అవును
బాగుంది, మంచి రిజల్ట్ ఉంది, చూడండి, వాడుకోండి.
అవును
మళ్ళీ చెప్తా ఉన్నాను, మేము చెప్పినామని మొత్తం పొలంకి వేయద్దండి, సగం పొలంకి వేసుకోండి, రెండు ఎకరాలకి వేసుకోండి.
అవును.
వేసుకొని నచ్చితే వేరే పొలంకి వేసుకోండి.
నమ్మకం కలిగిన తర్వాతే మిగతా దానికి వాడుకోండి అని చెప్పేసి అంటున్నారు. అది కూడా మంచి విషయమే, డీలర్ సార్ చెప్పింది కూడా మంచి విషయమే. గుడ్డిగా నమ్మితే మీరు కొట్టకండి, మీకు ఉండే దాంట్లోనే పది ఎకరాలు ఉంటే రెండు ఎకరాలుగా కొట్టండి చాలు. తర్వాత ఆటోమేటిక్గా రైతు రిజల్ట్ చూసుకొని నచ్చితేనే వాడుకోండి అని చెప్పేసి అంటున్నాడు అనమాట. అయితే మీరు ఈ స్ప్రే చేసిన పొలాల్లో ఏమన్నా సార్ మీరు ఒకసారి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ లాంటివి ఏమైనా అబ్జర్వ్ చేసినారా
ఇంతవరకు ఏం కనిపించలేదు, ఇక్కడ కనిపించలేదు.
ఎక్కడ కూడా? ఓకే.
బాగున్నాయి పొలాలు, ఒకటి కన్నా ఒకటి బాగున్నాయి. ఇంకా యాక్చువల్లీ ఇది ఇప్పుడు వాడుతూ ఉంది, కొంచెం నీళ్ళు నీళ్ళకి వచ్చింది సేను.
అవును అవునవునవును.
నీళ్ళు వేస్తే ఇది రేపు పొద్దున్న నీళ్ళు వేసినాక చూసినాక వేరే ఉంటుంది,
బెట్టుకొచ్చింది ఇది.
వేరే ఉంటుంది, దీనికైతే వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది, వేరే ఉంటుంది.
మన ప్రొడక్ట్లు వాడిన వరకు పొలాలు అయితే కనుక బాగున్నాయా? ఒక వారధి అయినా సరే, బిఎన్ క్రాప్స్ అయినా సరే
సైడ్ ఎఫెక్ట్ అయితే మాకు సైడ్ ఎఫెక్ట్ ఉందని ఒక రైతు కూడా చెప్పలే.
చెప్పలేదు.
మనం ఇంత ఎక్కువ తక్కువ బళ్ళారిలో నాకు తెలిసిన వెయ్యి ఎకరాలకు పాయింట్ ఉంది, వెయ్యి ఎకరాలకి ఈజీగా పాయింట్ ఉంది.
అవును, ఈజీగా వెళ్ళి ఉంటుంది.
ఎవరు మాకు ఇది ఎఫెక్ట్ అని చెప్పలేదు, గుడ్ రిజల్ట్ అని చెప్తా ఉన్నారు. వేసేవాళ్ళు రెండేసారి వేస్తూ ఉన్నారు.
అవును
ఇంతకుముందు వేరే క్యాంప్ వాళ్ళు చెప్తే కదా, ఈరోజు రెండేసారి వేస్తూ ఉన్నారు.
అవునవును. రెండోసారి వేస్తున్నారు. లాడియా అనేది రెండు సార్లు స్ప్రే చేస్తున్నాడు. ఫస్ట్ ట్యాజ్లకు చేశాడు, తర్వాత మళ్ళీ లాడియా చేశాడు, మళ్ళీ మధ్యలో రెండు స్ప్రేయింగ్లు ఏమో మళ్ళీ ఇప్పుడు లాడియానే చేస్తా ఉన్నాడు.
అవును, లాడియానే వేస్తాను, లాడియా జెటానిక్స్ రెండు వేస్తూ ఉన్నాడు ఆయన.
అంటే రైతులకి అవునవును, రైతులకి ఆ నమ్మకం అనేది కలిగింది అనమాట. ఆ ప్రొడక్ట్ల మీద, మనం చెప్పే ప్రొడక్ట్ల మీద అంత నమ్మకం కలిగింది.
అవును,
అయితే మేము కూడా దీని గురించి వీడియోలు చేసి చెప్తున్నాం కదా సార్, అదే విధంగా ఆ మందులు కూడా పనిచేస్తున్నాయి కదా, ఇబ్బంది ఏం లేదు కదా?
పనిచేస్తా ఉన్నాయి. మాకు ఈజీ అయిపోయింది. మేము ఏడమాట మాకు ఇంకో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్పట్లేదు.
అవును అవును
ఒక రెండు మీది మీది బిచ్చునాయక్ సార్ది, మన తలారి భాస్కర్ సార్ది, ఈ మూడు మనం వీడియోలు షేర్ చేస్తూ ఉన్నాం.
అవునవును చేస్తూ ఉన్నారు. అవునవును, వాళ్ళు చూస్తున్నారు, దాన్ని బట్టి వస్తే
అంటే చూసి ఇంకో కొంచెం ఎక్కువ తెలుసుకొని రాని అని ఆ టైప్ చేస్తూ ఉన్నాం.
అవునవునవును వాస్తవం. అది ఫీడ్బ్యాక్ అయితే మనకి ఎక్కడైనా సరే రైతుల దగ్గర ఫీడ్బ్యాక్ అయితే బాగుంది, ఎక్సలెంట్ ఉంది.
సరే, బాగుంది.
అది సార్, అదే సార్ మీకైతే ఇది న్యాచురల్గా బాగా వచ్చింది కదా గ్రోత్ అయితే, ఏ సైడ్ ఎఫెక్ట్ అయితే ఏం కనిపించలే?
న్యాచురల్ ఏం కన్ అనిపించలేదు ఇది.
ఓకే ఓకే, వాడుకోవచ్చు ఏ రైతులైనా సరే అంటారు. ఓకే, ఇదండి స్పెక్టర్ అనే మందు స్ప్రే చేసి మనకి నాలుగు ఎకరాలు కానీ వారం రోజులైంది.
వాడుకోవచ్చు కొట్ట.
స్ప్రే చేసిన తర్వాత సైడ్ బ్రాంచెస్ గ్రోత్ బాగా వచ్చింది చెప్పి రైతు మాటలు వినడం జరిగింది. అదేవిధంగా మనకు ముడత క్లియర్ అయింది. ఇక మన ఇది వాటర్ వదిలితే కనుక ఇంకా ఎక్సలెంట్ వస్తుంది పొలము, ముడతలాంటి సమస్య అయితే ఏం లేదు.
నీళ్ళు కట్టిన తర్వాత మనం ఒక వీడియో చేసి చూద్దామండి పొలం.
అవును, అదే అదే ఓకే, అట్లాగైనా పర్లేదండి. ఒకసారి మనకి ఇక్కడ వీళ్ళు ఉంటారు కాబట్టి ఒకవేళ నీళ్ళు కట్టిన తర్వాత లేదా నెక్స్ట్ టైం వచ్చినప్పుడైనా
లేదులేనా, ఈ ఇదే వీడియోకి షార్ట్ వీడియో పెట్టమని చెప్దాం సార్, దీంట్లో యాడ్ చేద్దు.
అంతే, ఈ వీడియో అప్లోడ్ చేసేలోపు నీళ్ళు కడితే కనుక ఒకసారి నాకు ఈ వీడియో కొంచెం తీసి పెట్టండి సార్.
మేము పెట్టిస్తాను, నీళ్ళు కట్టాకలే వన్ డే ఆగి పెట్టిస్తాను చూడండి.
ఒక థర్టీ సెకండ్స్ నాకు వీడియో పెట్టినా కూడా ఇదే వీడియోలోనే మీకు యాడ్ చేసి చూపిస్తామండి ఎట్లా ఉందని చెప్పేసి పొలం అనేది.
అదే.
కాబట్టి అదనమాట వీడియో అయితే కనుక ఇక్కడ మనం ఈ రైతు స్ప్రే చేసింది స్పెక్టర్ అనే మందు, ఈ రిజల్ట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. Thank you.
ఇదే చెట్టు దగ్గర తీయండి, జమ్మి చెట్టు గుర్తు.
ఆ, చెట్టు గుర్తు పెట్టుకున్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే చెట్టు గుర్తు పెట్టుకొని అక్కడే అయినా ఒకసారి నెక్స్ట్ వీడియోలో చూపించినా కూడా సరిపోతుంది.
మీరు వచ్చి వీడియో తీస్తే ఈ జమ్మి చెట్టు కనిపించాలి.
జంబ చెట్టు కనబడేయాలి.
జమ్మి చెట్టు కనిపించాలి.
ఇదే
అదే
వీడియో తీసి పెట్టండి, ఆయన యాడ్ చేస్తాను.
పొలాలను చేసినామని
చేసిన ఉండాలి,
ఎందుకంటే సార్ మనం చేసేది జెన్యున్గా ఉండాలా, మనకు అవసరం లేదు, ఏవి లేనివి సృష్టించేది అవసరం లేదు.
ఎస్
మనం ఒకటి ఏదైనా నిదర్శనంగా చూపించినామంటే అక్కడే మళ్ళీ నెక్స్ట్ టైం చూపించాలి అని.
చూపియాలి.
ఎందుకంటే మనం హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా సరే మనకి జెన్యునిటీ మన ఛానల్ వరకు మనం ఏదో చెప్పము, ఉన్నని లేనివి కల్పించి మాత్రం చెప్పే ఉద్దేశాలు మన దగ్గర లేవు.
హండ్రెడ్ పర్సెంట్
ఏదైనా సరే ఉన్నది ఉన్నది వాస్తవంగా చెప్తాం.
మన రైతు కూడా వీడియో చేపి చేస్తాంలేండి, రైతే వచ్చి వీడియో చేసేస్తాడు, మనం రావాల్సిన పనిలే.
అంతే అదే. ఓకే, అది ఇంకా బెస్ట్. అదండి video. Thank you.
Hi hello నమస్తే అండి, మేము హేమారెడ్డి అని. Arun sir last time వీడియోలోన చెప్పినారు, ఈ సేను తడి పెట్టలేదు, తడి పెట్టిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేసి వేపిస్తాను రెండు రోజులన, తడి లేనందువల్ల ఇంకోసారి ఇదే జంపే చెట్టు కాడ వీడియో పెడతామని చెప్పిండ్రు కదా. అరుణ్ సార్ చెప్పినారు, అంటే ఒక వీడియో చేస్తే దానికి నిబద్ధత ఉండాలంటారు కదా, అలా వాళ్ళు చెప్పినారు. వాళ్ళు చెప్పిన దానికే మేము ఇక్కడ వచ్చి వీడియో చేస్తూ ఉన్నాము. ఈ తడి పెట్టిన తర్వాత సేను అంతా ముడతంతా ఇడిసి బాగా ఇలా చిగుర్లంతా ఇట్లా ఇప్పుకుంటా ఉంది చూడండి, ఇది ముడతంతా ఇట్లా తగ్గుతూ ఉంది. తడి పెట్టిన తర్వాత పొలం చూపిస్తామని కదండి, ఇది తడి పెట్టిన తర్వాత.